హాయ్ అండి, welcome to Sai Prashanth Boga channel. ఈరోజు అయితే పాలకూర పప్పు ఎలా తయారు చేయాలో చూద్దాము. మా ఇంట్లో అయితే పాలకూర పప్పు అంటే చాలా అంటే చాలా ఇష్టం అండి. దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటియో చూద్దాము. మెయిన్గా అయితే పాలకూర అండి. ఎందుకంటే పాలకూర పప్పు అంటున్నాం కాబట్టి ఒక పెద్ద సైజు పాలకూర కట్ట అయితే తీసేసుకోవాలి. ఆ తర్వాత దీంట్లో నెక్స్ట్ ఇంగ్రీడియంట్ ఏంటంటే పచ్చిమిర్చి అండి. ఎందుకంటే దీంట్లో పొడి కారం వేస్తే టేస్టీగా మంచి కలర్ఫుల్గా కనబడదు కాబట్టి మా ఇంట్లో అయితే 8 నుంచి 10 మిరపకాయలు అండి, మిరపకాయలు తీసుకోవాలి. అలాగే ఆ తర్వాత ఒక పెద్ద సైజ్ ఆనియన్ టేస్టీ కోసం. ఆ తర్వాత తగినంత ఉప్పు. ఉప్పు అయితే చెప్పాను కదండి, ఇప్పటి కాలంలో ఎంత తక్కువ తీసుకుంటే అంత మంచిది. రుచికి సరిపడినంత తీసుకోవాలి, అయినా తక్కువ తీసుకుంటే ఇంకా చాలా మంచిది. ఆ తర్వాత టేస్టీ కోసం, ఫ్లేవర్ కోసం అందమైన గ్రీనీ కొత్తిమీర చూస్తున్నారు కదా, ఒక సైజ్ కట్ట తీసుకోవాలి. ఆ తర్వాత దాంట్లో పసుపు అండి. పసుపు అయితే కలరింగ్ కోసం అయితే యూజ్ చేస్తారు. అలాగే పసుపు లోపల ఉన్న బ్యాక్టీరియాస్ అన్నీ చంపుతుంది, యాంటీబయాటిక్గా యూజ్ అవుతుంది, తెలుసు కదా. ఇవన్నీ మీకు ఇంతకుముందే చెప్పాను, కానీ మళ్ళీ ఒకసారి వీడియో తీస్తున్నానండి, రిపీట్ చేస్తున్నాను. ఇప్పుడు మనం చెప్పిన ఆల్ ఇంగ్రీడియంట్స్ అన్నీ మంచిగా తరుముకోవాలండి. ఆనియన్ చూస్తున్నారు కదా, పొడుగు కట్ చేసుకున్నాను, ఒక 10 మిర్చీసు, అలాగే మన పాలకూర, ఇవన్నీ మంచిగా సన్నంగా తరిగి పక్కన పెట్టుకోవాలండి. పక్కకు పెట్టుకున్నాక మనము స్టవ్ ఆన్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకుని కుక్కర్ పెట్టుకోవాలండి. కుక్కర్ కాస్త వేడయ్యాక ఒక 2 స్పూన్ల ఆయిల్ అయితే వేయాలండి. మనం గిన్నెలో వేద్దాం అనుకుంటాము, ఇంతకుముందు గిన్నెలో వేసేవాళ్ళు, కానీ ఇప్పుడు గిన్నెలో వేయడం అనేది ఇంపాసిబుల్ అండి. సో కుక్కరే బెటర్ ఆప్షన్. సో కొంచెం వేడయ్యాక దాంట్లో మనము మిర్చీస్ వేసుకోవాలి. ఆ తర్వాత ఆనియన్ వేసుకోవాలి, కలుపుకుంటూ ఉండాలండి. ఆ తర్వాత దాంట్లో చిటికెడు పసుపు కలర్ కోసం తీసుకున్నాం కదా ఆల్రెడీ ఇంగ్రీడియంట్స్, ప్రతి ఒక్క దాంట్లో వేస్తాము, ఎందుకంటే పసుపు యాంటీబయాటిక్ కాబట్టి. ఆ తర్వాత <clears throat> కొంచెం కలుపుతూ ఉండాలండి. ఆ తర్వాత మనము తరిగిన పాలకూర ఒక కట్ట అయితే తీసుకోవాలండి, పెద్ద సైజు కట్ట అయితే తీసుకోవాలి, అంటే మన ఇంట్లో మందిని బట్టి తీసుకోవాలి. ఆ తర్వాత అది వేసాక ఉప్పు వేసి కలుపుకుంటూ ఉండాలండి. చూస్తున్నారు కదా. ఆ తర్వాత దీంట్లో మెయిన్ ఇంగ్రీడియంట్ అయితే పాలకూర కందిపప్పులో వేయచ్చు, పెసరపప్పులో కూడా వేయచ్చు. మా ఇంట్లో అయితే కందిపప్పుతోటే తింటాము, సో అందుకే కందిపప్పుతో తయారు చేసింది మీకు చూపిస్తున్నాను. ఈ కందిపప్పుని మంచిగా నీళ్ళతో కడిగేసుకోవాలండి. కడిగేసుకుని పక్కకు పెట్టేసుకోవాలి. పక్కకు పెట్టేసుకున్నాక మనం ఇవన్నీ కలిపిన ఈ కుక్కర్లో ఈ పప్పుని వేసేసుకోవాలండి. వేసేసుకున్నాక దాంట్లో సరిపడినన్ని నీళ్ళు, అంటే మనకి ఎంత అందాజకైతే వేసుకోవాలి. వేసుకున్నాక దాన్ని కుక్కర్ మీద పెట్టేసుకోవాలి. విజిల్ వచ్చేదాకా చూడాలి. మేబీ ఒక 5 to 3 minutes whistles అయ్యేసరికి మన పప్పు అనేది ఉడికిపోద్ది. క్యాప్ ఓపెన్ చేసి చూసేసుకోవాలండి. విజిల్ తక్కువైనా కానీ చూడండి, ఎందుకంటే విజిల్ ఉన్నప్పుడు తీస్తే బ్లాస్ట్ అయ్యే ప్రమాదం ఉంది. సో అందుకే అట్లా చూస్తున్నారు కదా, ఓపెన్ అయ్యాక చూసాను. దాంట్లో మన అందమైన కొత్తిమీర, ఎందుకంటే ఫుల్ ఫ్లేవర్ ఉంటుందని నాకైతే చాలా ఇష్టం కొత్తిమీర అంటే. సో అందుకే కొత్తిమీర వేస్తున్నాను. చూస్తున్నారు కదా, కొత్తిమీర వేసి మంచిగా ఒకసారి కలుపుకోవాలండి. అంతే, ఒక 10 to 20 మినిట్స్లో మనకు పాలకూర పప్పు ఎంతో రెడీగా ఉండే టేస్టీ టేస్టీ ఎమ్మి ఎమ్మి పాలకూర పప్పు అయితే రెడీ అవుతుందని చూస్తున్నారు. చాలా చిన్న రెసిపీ అండి ఇది, మీరు ఒకసారి ట్రై చేయండి.
కొంతమంది పెసరపప్పుతో కూడా చేస్తారండి పాలకూర పప్పు. సో మన కందిపప్పు ప్లేస్లో పెసరపప్పు వేసుకుంటే అంతే అండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో పెసరపప్పుతో ఎలా తయారు చేయాలో కూడా చూద్దామండి. కొంతమంది ఈ రెసిపీ అసలు ఎలా తయారు చేయాలో కూడా చాలామందికి తెలియదు. తెలియని వాళ్ళైతే నేర్చుకోండి, తెలిసిన వాళ్ళైతే ఒకసారి నేను చెప్పినట్టు ట్రై చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.